రాష్ట్ర వ్యాప్తంగా Andhra Pradesh లో మున్సిపల్ కార్మికులు సమ్మెకు శంఖారావం పూరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన ఎన్నికల హామీ ప్రకారం బేషరతుగా మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేయమని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ వర్కర్స్గా ఉన్న ఎలక్ట్రీషియన్స్, పంపులాళ్ళు, అదేవిధంగా ఇక్కడ వెల్డర్స్ ఉన్నారు, అదేవిధంగా గార్డెనింగ్ వర్క్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరిని కూడా ఆఫీసులో పనిచేసే స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరికి కూడా హెల్త్ అలవెన్స్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వమా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. చనిపోయిన కార్మికుల పిల్లలకే ఉద్యోగ అవకాశం మున్సిపాలిటీలో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మీరు పేరుకి అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ పెట్టి మమ్మల్ని గాలి కొదిలేశారు. అలా కాకుండా మున్సిపల్ వర్కర్స్ అందరిని కూడా పర్మనెంట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని సిఐటియు ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.